రాజ్ అయితే ఇంకా కావ్యాన్ని తీసుకొని ఇంకా తను చెప్పిన కేరళలో ఒక దగ్గరకైతే వెళ్ళాలని చెప్పని ఇంక ఇంట్లో ఎవరికీ చెప్పకుండా కావ్యాన్ని తీసుకొని అయితే బయలుదేరుతాడు. ఇంకా అమ్మ నేను వారం రోజులు ఆఫీస్ పని మీద ఇద్దరం వెళ్తున్నాము అంటే, ఇంకా అయినా కావ్య నువ్వేంటి అలా ఉన్నావు అని చెప్పని అపర్ణ అడిగితే, ఏదో పోగొట్టుకున్న దానికి ఇలా ఉన్నావంటే, అప్పుడు ఇంకా కావ్య అయితే అపర్ణను వెళ్ళి పట్టుకొని ఏడుస్తుంది. నేను మళ్ళీ తిరిగి వస్తానో రానో అత్తయ్య అని చెప్పని ఏడుస్తూ ఉంటే, ఏ పిచ్చి పిల్ల వారం రోజులే కదా, నేనేమన్నా నీకు దూరం అవుతున్నానా, మళ్ళీ వచ్చేస్తావు కదా నువ్వు, అయినా రాజ్ తనని జాగ్రత్తగా చూసుకో, అందులో తను ఉట్టి మనిషి కూడా కాదు అని చెప్పనేటప్పటికి ఇంకా రాజ్ కావ్య అయితే ఇంకా అక్కడి నుంచి అందరికి చెప్పేసి అయితే బయలుదేరుతారు. ఇంకా అలాగే తను కూడా అయితే ఇంకా అప్పు కూడా అయితే కేసు విషయం అయ్యి వారం రోజుల్లో నేనేందో నిరూపించుకొని ఆ తర్వాత అత్తయ్యకి నచ్చిన కోడల్లాగా ఇంట్లోనే ఉంటాను కళ్యాణ్ అని చెప్పని తను కూడా బయలుదేరుతుంది. ఇంకా రాహుల్ అయితే మాత్రం మీరందరూ వారం రోజులు టైం అని చెప్పని అంటున్నారు, ఈ వారం రోజుల లోపల మీ తలరాత అన్నిటినీ నేను మార్చేస్తాను అని చెప్పనని ఇంకా రాహుల్ అయితే తన పన్నాగంలో తనైతే ఉంటాడు. ఇంకా నా కొడుకు ఏదో గొప్ప ప్లానే చేశాడు అని చెప్పని రుద్రాని అయితే వారం రోజుల్లో ఈ ఇంట్లో మేముంటాము, ఆ రోడ్డు అవతల మీరు ఉంటారు అని చెప్పనని అంతా అనుకుంటారు. కానీ రాజు అయితే మాత్రం కావ్య బతికి తన కావ్య బిడ్డ తనిద్దరు బతికి వస్తే నాకు అంతకంటే ఏ ఆస్తులు అవసరం లేదు, ముందు నా కావ్యాన్ని నేను కాపాడుకోవాలి అని చెప్పనని తనైతే ఇంక వెళ్తాడు. కానీ ఇంకా రాహుల్ విషయంలో అయితే స్వప్న అయితే ఇంక నా భర్త మారిపోయాడు, ఇంక ఏది చేయడు అని చెప్పని అనుకుంటూ ఉంటే, కానీ కొంచెం అనుమానం అయితే వస్తుంది. ఏందో రాహుల్ ఈ మధ్య చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు, ఏ ఏయో అప్లోడ్ చేస్తున్నాడు, ఏ ఏయో ఆఫీస్ మీటింగ్స్ అని చెప్పని అందరితో కాంటాక్ట్ సీక్రెట్స్గా మాట్లాడుతున్నాడు, అంతగా సీక్రెట్స్గా మాట్లాడాల్సినటువన్నీ ఏముంటాయి అని చెప్పనని ఒక కన్ను అయితే వీడి మీద వేసి పెడదాము, అయినా కావ్య రాజు ఇప్పుడు ఎవ్వరు కూడా లేరు, అయినా వీడు ఏది చేసినా చేయకపోకుండా ఉండొచ్చు, ఎందుకంటే అమ్మ కొడుకు ఇద్దరు ఒకటైపోయినారు అని చెప్పనని ఇంకా స్వప్న అయితే రాహుల్ మీద ఒక కన్నేసి ఉంటుంది.